సో ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ సంక్షేమ మరియు విద్యా సహాయకుల సంస్థ ఏపీ V135/2021 తరఫున రాష్ట్ర వెల్ఫేర్లందరికీ నమస్కారం. సో ఈరోజు అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లాల సంయుక్త సమావేశాన్ని వెల్ఫేర్ల కోసం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో ఇటు జిల్లాలో, ఉభయ జిల్లాల్లోనే కానీ రాష్ట్రంలో ఉన్న 50 మంది 12,000 మంది వెల్ఫేర్లు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల పైన ఈరోజు ఈ మీటింగ్లో చర్చను చేపట్టాము. సో గత 4 సంవత్సరాలుగా ఎన్నో సంక్షేమ పథకాలని అమలు పరచడంలో ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఈ అమలు పరచడంలో భాగంగా అత్యంత కీలక భూమిక గ్రామ సచివాలయంలో నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి welfare and education assistant. So దాదాపు 2.5 లక్షల కోట్ల సంక్షేమ పథకాలు ప్రభుత్వం ప్రజలకు అందించడంలో మాకి ఇంత సువర్ణటువంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వానికి మేము ఎల్లప్పుడూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే ఉన్నాం. అయితే సంక్షేమ మరియు విద్యా సహాయకులు ఇంతటి బృహత్తరమైన సంక్షేమ పథకాల జీరో కరప్షన్గా అత్యంత పారదర్శకంగా అమలు చేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడంలో తమ వంతు పాత్రనైతే నిర్వహించారు. వీరు ప్రధానంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ రోజు వరకు కూడా వారికి ఎటువంటి ప్రమోషన్ ఛానల్ అనేది క్రియేట్ చేయడం లేదు. వారి పేరులోనే సంక్షేమ మరియు విద్యా సహాయకులు అనే టైటిల్ ఉంది. అటు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు అయితేనేమి, ఇటు విద్యాశాఖకు సంబంధించిన ఉన్నతాధికారులు అయితేనేమి, ఎన్నో సందర్భాల్లో మేము వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. చీఫ్ సెక్రటరీగా స్థాయిలో కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. మాకి ఎటువంటి ప్రమోషన్ ఛానల్ ఈ రోజు వరకు లేదు. ఈ రెండు డిపార్ట్మెంట్స్లోనే కాకుండా ఇతరత్ర ఎన్నో డిపార్ట్మెంట్లలో మేము అఫీషియల్గానే ఆర్డర్స్ మేరకే విధులు నిర్వహిస్తున్నాము. అన్ని డిపార్ట్మెంట్లలో కూడా మాకు ప్రమోషన్ ఛానల్ కావాలి. దీనిపైన ప్రభుత్వం త్వరగా ఒక నిర్ణయం, ఎందుకంటే చాలామందికి ఆల్రెడీ మా కొలీగ్స్కి ప్రమోషన్స్ ఇచ్చారు, పే స్కేల్ కూడా ఇంప్లిమెంట్ చేశారు సార్. దయచేసి మాకు కూడా త్వరగా త్వరితగతిన మీరు ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేసి మాకు కూడా కొత్త పే స్కేల్స్ ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాం. తర్వాత 2 సంవత్సరాలు మేము నోషనల్ ఇంక్రిమెంట్స్ని కోల్పోయాం సార్. మేము ప్రొబేషనరీ పీరియడ్లో కన్సాలిడేట్ పేతో రిక్రూట్ అయి ఉన్నాం సార్. ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగులకి ఎవరైనా కానీ ప్రొబేషన్ డిక్లరేషన్ అయినప్పుడు వారికి నోషనల్ ఇంక్రిమెంట్స్ గతంలో చెల్లించినటువంటి దాఖలాలు అనేకం ఉన్నాయి. కాబట్టి మాకు కూడా 2 సంవత్సరాల్లో మేము కోల్పోయినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా ఇవ్వాలి. అదేవిధంగా ప్రభుత్వము 2 సంవత్సరాలకి ప్రొబేషన్ డిక్లరేషన్ చేస్తామని చెప్పేసి తెలియపరిచింది.
వివిధ కారణాల వల్ల ప్రభుత్వం మా యొక్క ప్రొబేషన్ని 9 నెలలు ఆలస్యంగా చేయడం జరిగింది. ప్రభుత్వానికి మేము చేసే విజ్ఞప్తి ఏమంటే, ఈ 9 నెలల కాలానికి ఎరియర్స్ కూడా చెల్లించాలి అని చెప్పేసి మేము చాలా విజ్ఞాపన పత్రాలు ప్రభుత్వానికి అందజేసి ఉన్నాం సార్. వాటికి ఈ రోజు వరకు పరిష్కారం లభించలేదు. దయచేసి ప్రభుత్వ పెద్దలు దీనిపైన దృష్టి పెట్టాల్సిందిగా, అరియర్స్ చెల్లించేటువంటి ఈ యొక్క దీనిపైన దృష్టి పెట్టాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
మండలానికి ఒకరు చొప్పున యాక్టివ్ ఉన్నటువంటి మెంబర్స్తో 135/2021 అనేటువంటి మా సంక్షేమ విద్యా సహాయకుల యూనియన్ని ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఇంతకుముందు మా మిత్రుడు చెప్పినట్లుగా గతంలో నష్టపోయినటువంటి ఆర్థిక ప్రయోజనాలను ఏ విధంగా సాధించుకోవాలి, దాంట్లో యూనియన్ సభ్యుల యొక్క పాత్ర ఏమిటి అనే విషయాలు, భవిష్యత్తు యొక్క చర్యలు ఏంటి, ఎలా ముందుకు వెళ్ళాలనే విషయాల కోసం కూడా ఈరోజు ఆలోచించడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 12,000 మంది కొత్త 26 జిల్లాలలో కూడా ఈ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్స్ యొక్క సమావేశాల్లో భాగంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు మాకు చెప్పినట్లుగా 2 సంవత్సరాల యొక్క నేషనల్ అగ్రిమెంట్సు, 9 నెలలు మొదట్లో ప్రొబేషన్ డిక్లేర్ అయిన వాళ్ళకి, రెండవసారి డిక్లేర్ అయిన వాళ్ళకి 5 నెలలు అరియర్స్ను కూడా, ఒకవేళ ఆర్థికమైన ఆ ప్రయోజనం ఇప్పుడు ఇవ్వకపోయినా రిటైర్మెంట్ బెనిఫిట్స్లో అయినా సరే ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకరించాలని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నాం. అలాగే అందరికీ కూడా ప్రమోషన్ ఛానల్ అనేటువంటిది నిర్ణయించడం జరిగింది. మాకు మాత్రం అనేక రకాలైనటువంటి డిపార్ట్మెంట్ల వారీగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంది. కానీ ఈ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్కు తిరిగి భవిష్యత్తులో ఎటు వెళ్తారు, వీళ్ళు ఎలా తీసుకొని వెళ్తారు, వీళ్ళ యొక్క పరిణామక్రమం ఎలా ఎక్కడ దారితీస్తుంది అనేటువంటిది పూర్తిగా ఇంతవరకు అర్థం కాలేదు. కావున వెంటనే సచివాలయాలలో ముఖ్యమైన పాత్ర వహిస్తున్నటువంటి విద్యా సంక్షేమ సహాయకులకు వీళ్ళకు మార్గ దిక్సూచిని ఇవ్వాల్సిందిగా ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఉన్నాం. ప్రమోషన్ ఛానల్ అందరికీ వచ్చింది. ముఖ్యమైన పాత్ర వహించేటువంటి వాళ్ళు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి డీబీటీ కార్యక్రమాన్ని ఇంత గర్వంగా చెప్పుకుంటా ఉందంటే ఇంత బాగా పనిచేయడానికి ముఖ్యమైన పాత్ర వహించేటువంటి వాళ్ళము మేమే విద్యా సంక్షేమ సహాయకులం. కాబట్టి ప్రభుత్వం వెంటనే మా యొక్క ప్రమోషన్ ఛానల్ మీద ఏ ఏ డిపార్ట్మెంట్ల వర్కులు అయితే మాకు చెప్తున్నారో ఆయా డిపార్ట్మెంట్లు అన్నింటిలో కూడా ప్రమోషన్ ఛానల్ మాకు కల్పించాలా అని ప్రభుత్వానికి అనేక సార్లు విన్నవించుకున్నాం. ఇంకా దాని మీద చర్చలు జరుపుతూ ఉన్నారు. సాధ్యమైనంత త్వరలో మేము ఎక్కడెక్కడైతే ఉద్యోగాలు నిర్వహిస్తున్నామో వీటన్నిటినీ కూడా ప్రమోషన్ ఛానల్లో కూడా తీసుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా మేము 135/2021 తరఫున ప్రభుత్వానికి విన్నవించడం జరుగుతూ ఉంది.